Welcome to A P Today News. Alluri జిల్లా పాడేరు నియోజకవర్గం కూటమి అభ్యర్థి పాడేరులో తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి గిడ్డి ఈశ్వరి తమ అమూల్యమైన ఓటును పాడేరులో తలార్ సింగ్ రెండు వందల డెబ్బై ఒకటి బూతులు అమూల్యమైన ఓటు వినియోగించుకున్నారు.
ఈరోజు జరుగుతున్నటువంటి పోలింగ్లో పాడేరు నియోజకవర్గం రెండు వందల డెబ్బై ఒకటో బూత్లో ఈరోజు మేము ఓటేయడం జరిగింది. పాడేరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు. ఆ మార్పే ఆ మార్పే తెలుగుదేశం పార్టీ రేపు గెలవే గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎన్డీఏ ప్రభుత్వం వస్తేనే అభివృద్ధి, సంక్షేమం ఉంటుంది. మా ప్రజలు అదే ఆకాంక్షిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ఆకాంక్షిస్తున్నాను. Thank you.